ఇక పోలీసుల అదుపులో ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కాసేపట్లో విజయవాడకు చేరుకున్నారు. ఇక ఉదయం గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. హైదరాబాద్లో ఆయనను ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వంశీని అరెస్టు చేశారు. ప్రధానంగా గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వంశీ అరెస్టు అయినట్లుగా తెలుస్తోంది. టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ను బెదిరించి దాడి చేసిన కేసులోని వంశీని అరెస్టు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఇక 2023 ఫిబ్రవరి 20న గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి జరిగింది. నాటి ఘటనపై టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే 2 రోజుల క్రితం సడన్ గా కేసు వెనక్కి తీసుకున్నారు సత్యవర్ధన్. వంశీ బెదిరింపులతోనే కేసు వెనక్కి తీసుకున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అటు సత్యవర్ధన్ తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో పడమట పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇక టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో A71గా వంశీ ఉన్నాడు. అయితే ఇదే కేసులో ఇప్పటికే వంశీ సహా 88 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా ఇదే కేసులో వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్పై ఈ నెల 20న కోర్టు తీర్పు వెలువరించనుంది. ఈలోపై కిడ్నాప్ కేసులో వంశీని పోలీసులు అరెస్టు చేశారు. ఇక హైదరాబాద్లో వంశీని అరెస్టు చేసిన పోలీసులు విజయవాడకు తరలిస్తున్నారు. ఇక వంశీపై బిఎన్ఎస్ఎస్ సెక్షన్లు 140, 308, 351 రెడ్ విత్ 3 కింద కేసు నమోదు చేశారు. breaking news చూస్తున్నాం. పోలీసుల అదుపులో ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కాసేపట్లో విజయవాడకు చేరుకునున్నారు. ఇక ఉదయం గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. హైదరాబాద్లో ఆయనను ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వంశీని అరెస్టు చేశారు. ప్రధానంగా గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వంశీ అరెస్ట్ అయినట్లుగా తెలుస్తోంది. టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ను బెదిరించి దాడి చేసిన కేసులోనే వంశీని అరెస్టు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఇక 2023 ఫిబ్రవరి 20న గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి జరిగింది. నాటి ఘటనపై టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే 2 రోజుల క్రితం సడన్ గా కేసు వెనక్కి తీసుకున్నారు సత్యవర్ధన్. వంశీ బెదిరింపులతోనే కేసు వెనక్కి తీసుకున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అటు సత్యవర్ధన్ తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో పడమట పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్లైన్ అందిస్తారు. క్రాంతి.
ఎస్ చక్రి, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రస్తుతం పోలీసులు విజయవాడ తరలిస్తున్నారు. ఈ క్రమంలోనే కొద్దిసేపటి క్రితమే AP border Garikapadu check post దాటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో 2023లో ఏదైతే టీడీపీ కార్యాలయం పైన దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి సత్యవర్ధన్ కేసు పెడడం జరిగింది. ఆ కేసుకు సంబంధించి 2 రోజుల క్రితం కేసు విత్డ్రా చేస్తున్నారు. అయితే ఆ కేసు విత్డ్రా క్రమంలో వల్లభనేని వంశీతో పాటు ఆయన అనుచరులు ప్రధానంగా సత్యవర్ధన్ కి సంబంధించి బెదిరింపులు పాల్పడతాం, అదేవిధంగా ఎక్స్టార్షన్ కి సంబంధించి పాల్పడినట్టు కూడా కొన్ని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాటికి సంబంధించి ప్రస్తుతము పోలీసులు ఆ కేసు అయితే వల్లభనేని వంశీ మీద నమోదు చేశారు. వల్లభనేని వంశీతో పాటు మరొక 5గురు పైన కూడా ఈ కేసుకు సంబంధించి నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతము వల్లభనేని వంశీ మీద 7 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అటు వల్లభనేని వంశీని విజయవాడ తరలిస్తున్న తరుణంలో ఇక్కడ విజయవాడ తరలించిన అనంతరం కూడా డాక్యుమెంట్ ప్రొసీజర్ పూర్తి చేసుకుని అటు ప్రభుత్వ హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ప్రభుత్వ హాస్పిటల్ చెకప్ పూర్తి చేసిన తర్వాత విచారణ చేస్తారా, లేదు ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది కాబట్టి న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారనే దానికి సంబంధించి కొంత వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటు గతంలో ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసుకు సంబంధించి ప్రస్తుతము సత్యవర్ధన్ 2 రోజుల క్రితం ఏదైతే కేసు వాపస్ తీసుకుంటున్నట్టు అఫిడవిట్ ఇచ్చారో దానికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి ఎస్ఎస్సి కోర్టులో న్యాయమూర్తి తీర్పు ఇవ్వనున్నారు. అయితే ఈ తీర్పు ఈ ప్రస్తుతం రెండో కేసుకు సంబంధించి ముందు తీర్పు వస్తుందా, లేదు ఈ తీర్పు తర్వాత రెండో కేసుకు సంబంధించి విచారణ జరుగుతుందా అనే దానికి సంబంధించి కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అవుతుంది. ఏదైనప్పటికీ కూడా వల్లభనేని వంశీ కొద్దిసేపు క్రితమే ఏపీ బోర్డర్ లో ఎంటర్ అవడం జరిగింది. అయితే జగ్గయ్యపేట దాటి సుమారు నందిగామ ప్రాంతానికి చేరుకుంటున్నారు. కంచిచర్ల మరికొద్దిసేపట్లోనే కంచిచర్ల ప్రాంగణానికి కూడా చేరుకునే అవకాశం ఉంది. అయితే ఎక్కడికక్కడ పూర్తి స్థాయి బందోబస్తులు పోలీసులు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా లా అండ్ ఆర్డర్ కి సంబంధించి ముఖ్యంగా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోపక్క గన్నవరంలో కూడా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాన కూడలు అన్నింటిలో కూడా పికెట్లు ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి ఘర్షణలు జరగకుండా ముందస్తు బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మచిలీపట్నంలో పేర్ని నాని ఇంటి దగ్గర కూడా పేర్ని నానిని కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమైన లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు ఇప్పటికే హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ముందస్తు అదుపులో తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ అంటే వల్లభనేని వంశీని ప్రస్తుతం విజయవాడ తీసుకున్న తరుణంలో అక్కడికి ఎవరు కూడా చేరుకోకుండా గొడవలు కానీ అలాంటి ఏమి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా పూర్తి స్థాయి ముందస్తు జాగ్రత్తలు అయితే పోలీసులు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే పూర్తిగా మరికొద్దిసేపట్లోనే వల్లభనేని వంశీని విజయవాడ తీసుకురానున్నారు. దీనిలో భాగంగానే ప్రస్తుతం అటు కొద్దిసేపటి క్రితమే గరికపాడు చెక్ పోస్ట్ అయితే వాహన శ్రేణి దాటింది. చక్రి.
క్రాంతి, అయితే ఈ రోజే విచారణకు రానున్న ఈ కేసులో ఎన్నో ట్విస్టులు చోటు చేసుకున్నాయి. వల్లభనేని వంశీ వంశీని ఎన్ని గంటలకు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది? ప్రొసీజర్స్ ఏ విధంగా ఉన్నాయి క్రాంతి?
ఎస్ చక్రి, ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి అనేక రకాలుగా ట్విస్ట్ జరిగే చోటు చేసుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా అప్పటి కార్యాలయం పైన దాడికి సంబంధించి 2023లో జరిగింది. దాడికి సంబంధించి అప్పటి కేసు నమోదు చేసినప్పటికీ కానీ అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో కేసు కొంత ముందుకు సాగని పరిస్థితి ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కొంత వేగవంతం పెంచారు. మొత్తం 20 వంశీతో సహా 88 మందిని దీనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసులో వల్లభనేని వంశీకి హైకోర్టులో ముందస్తు బెయిల్ రావటం, దానికి సంబంధించి ముందస్తు బెయిల్ పైన ఈ నెల 20 వరకు కూడా ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ కూడా హైకోర్టు పోలీసులకు సూచించడంతో ఈ నేపథ్యంలోనే అటు సత్యవర్ధన్కి సంబంధించి ఎందుకు అంటే ఈ కేసు విత్డ్రా చేసుకున్న 2 రోజుల క్రితం విత్డ్రా చేసుకున్న పరిస్థితి ఉంది. తను ఒక ఆఫీస్ అసిస్టెంట్ గా టీడీపీ కార్యాలయంలో పనిచేస్తాడు. అలాంటిది ఈ కేసు ఆ రోజు నేను దాడి సమయంలో నేను లేను అంటూ కూడా 2 రోజుల క్రితము న్యాయమూర్తి ముందు తన అఫిడవిట్ ఇవ్వటం, ఆ కేసు విత్డ్రా చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి అసలు విత్డ్రా చేసుకుంటే గల కారణం ఏంటని పోలీసులు విచారణ చేస్తున్న నేపథ్యంలోనే అటు సత్యవర్ధన్కు సంబంధించిన సోదరుడు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 2 రోజుల నుంచి తన సోదరుడు కనపడతలేదంటూ ఫిర్యాదు ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు దానిపైన విచారణ ప్రారంభించారు. అదేవిధంగా దానికి సంబంధించి ఒక కేసు నమోదైంది. ఆ కేసులోనే వల్లభనేని వంశీ ప్రమేయం ఉంది. ఆ వల్లభనేని వంశీతో పాటు ఆయన అనుచరులు, ప్రధానమైన అనుచరులు 5గురు కూడా ప్రమేయం ఉంది. అటు కిడ్నాప్ తో పాటు బెదిరింపు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కేసు ప్రస్తుతము వల్లభనేని వంశీ ఇంకొక 5గురు మంది ప్రధాన అనుచరులైన 5గురు పైన ప్రస్తుతం పోలీసులు నమోదు చేశారు. దాని నిమిత్తం ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి విజయవాడ తరలించారు 41A notice ఇచ్చి. అయితే ఈ క్రమంలోనే పోలీసులు కొంత ఎవిడెన్స్ కూడా గ్యాదరించినట్టు కూడా సమాచారం అందుతుంది. ఏదైతే సత్యవర్ధన్ ఆ రోజు కోర్టు దగ్గరకు, కోర్టు ప్రాంగణానికి వచ్చారో వల్లభనేని వంశీకి సంబంధించిన అనుచరుల కారులోనే సత్యవర్ధన్ అక్కడికి కోర్టు ప్రాంగణానికి తీసుకొచ్చారు. అక్కడి నుంచి అఫిడవిట్ ఇచ్చి అయిపోయిన తర్వాత నేరుగా వంశీ దగ్గరికి వెళ్ళటం, వంశీ సంబంధించి కొంత నగదు సత్యవర్ధన్కి ఇవ్వటం, అక్కడి నుంచి నేరుగా వైజాగ్ వెళ్ళమంటాం, వైజాగ్ తరలించడంతో ఈ కథ అంతా కూడా కొంత సుఖాంతమైందని భావించినప్పటికీ కూడా తాజాగా అటు సత్యవర్ధన్కి సంబంధించిన సోదరుడు కంప్లైంట్ ఇవ్వడంతో ఇవన్నీ కూడా కాస్త వెలుగులోకి వచ్చినాయి. అయితే ప్రస్తుతము ఏదైతే సత్యవర్ధన్కి సంబంధించి కేసుకు సంబంధించి వైజాగ్ వెళ్ళిపోయాడో, వైజాగ్ నుంచి కూడా ప్రస్తుతము సత్యవర్ధన్ కూడా విజయవాడ తీసుకొచ్చారు. అయితే అతను కూడా విజయవాడ తీసుకొచ్చిన తరుణంలో అతను కూడా కొంత విచారించే అవకాశం ఉంది. అసలు ఎవరెవరు బెదిరించారు, ఎక్కడికి కిడ్నాప్ చేయడం జరిగింది, ఈ అంశాలన్నింటికి సంబంధించి కూడా పూర్తి స్థాయి విచారణ కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది సత్యవర్ధన్కి సంబంధించి. దాంతోపాటు వంశీకి సంబంధించి కూడా విజయవాడ వచ్చిన తర్వాత కమిషనరేట్ కి తీసుకెళ్తారా లేదు పటమట పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారా అనే దానికి సంబంధించి, అంటే అక్కడే తీసుకెళ్లి మరికొంత విచారణ చేసే అవకాశం ఉన్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది చక్రి.
రైట్ క్రాంతి, అయితే క్రాంతి, ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం మచిలీపట్నంలో వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానిని హౌస్ అరెస్ట్ చేశారు. వల్లభనేని వంశీ అరెస్టు నేపథ్యంలో పేర్ని నానిని గృహ నిర్బంధం చేశారు పోలీసులు. పేర్ని నాని ఇంటికి డిఎస్పీ రాజా వెళ్లారు. ఇంటి నుంచి బయటికి రావద్దని పేర్ని నానికి సూచించారు. పేర్ని నాని ఇంటికి వైసీపీ శ్రేణులు చేరుకుంటున్నారు. పేర్ని నాని ఇంటి దగ్గర భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ బందోబస్తు సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి క్రాంతి?
ఎస్ చక్రి, ఇప్పటికే అటు వల్లభనేని వంశీని మరికొద్దిసేపట్లోనే విజయవాడ సిటీ వస్తున్న తరుణంలో వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున వస్తారని అంచనా వేస్తున్న పోలీసులు ఎక్కడికక్కడ ముఖ్యమైన లీడర్లు ఎక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. కొంతమందిని అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి. దానిలో భాగంగానే మచిలీపట్నంలో పేర్ని నాని ఇంటికి డిఎస్పీ వెళ్ళడం జరిగింది. అక్కడ మచిలీపట్నం ఇంట్లో ఉన్న పేర్ని నానికి సంబంధించి హౌస్ అరెస్ట్ చేయడం, అదేవిధంగా దానికి సంబంధించి కొంత సహకరించాలంటూ కూడా కోరటం, ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండానే ముందుగా హౌస్ అరెస్ట్ చేస్తున్నట్టు కూడా పేర్ని నానికి ఇక్కడ డిఎస్పీ స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు అటు మచిలీపట్నంలో పేర్ని నాని కావచ్చు, ఇక్కడ విజయవాడలో దేవినేని అవినాష్ కావచ్చు, అటు జగ్గయ్యపేట నందిగామ లీడర్స్ అందరూ మొత్తము జిల్లా వ్యాప్తంగా ఉన్న ముఖ్యమైన లీడర్లందరికీ సంబంధించి కూడా ప్రస్తుతం ఎక్కడికక్కడ పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు చేయడంతో పాటు వంశీకి విజయవాడ చేరుకునే క్రమంలో ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా కూడా ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే పోలీసులు చేపడుతున్నారు. దానిలో భాగంగానే అక్కడ మచిలీపట్నంలో పేర్ని నాని హౌస్ అరెస్ట్ చేయడం కావచ్చు, అదేవిధంగా టోల్ గేట్లు అంటే గరికపాడు చెక్ పోస్ట్ దాటిన తర్వాత కూడా వైసీపీ శ్రేణులు వంశీని ఆపే ప్రయత్నం చేశారు. వాళ్ళని కూడా కొంత అడ్డుకున్నారు పోలీసులు. దాంతో పాటు వాహన శ్రేణి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే 4 వాహనాలను కూడా వంశీని మార్చినట్టు కూడా మనకు కొంతమేర సమాచారం అందుతుంది. అంటే ఏ వాహనంలో వంశీ ఉన్నారనేది కూడా కొంత ఐడెంటిఫికేషన్ కాకుండా, అంటే ఐడెంటిఫికేషన్ అయితే కొంత వైసీపీ శ్రేణులు కానీ ఇతర ఎవరైనా అల్లరి మూకలు కానీ వచ్చి అలా ఇబ్బంది పెట్టే law and order issue create చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ వాహన శ్రేణి కూడా ఎక్కడా తెలియకుండా, అంటే ఏ వాహనంలో వల్లభనేని వంశీ వస్తున్నారు అనేది కూడా తెలియకుండా ఆ పూర్తి స్థాయి బందోబస్తుతోనే విజయవాడ తరలిస్తున్నారు. దానిలో భాగంగానే వైసీపీ నేతలని అందరూ కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి వల్లభనేని వంశీ విజయవాడ చేరుకున్న తర్వాత ముందుగా డాక్యుమెంటేషన్ ప్రక్రియ అయితే పూర్తవుతుంది. అయితే అనంతరం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ వైద్య పరీక్షల నిమిత్తం వైద్య పరీక్షలు అయిన తర్వాత అటు విచారణ తీసుకెళ్తారా లేదు న్యాయమూర్తి ముందు ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి ఖచ్చితంగా విజయవాడ కోర్టు ప్రాంగణంలోనే ఉన్న ఎస్సీ ఎస్టీ కోర్టు న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారనేది కూడా కొంత వేచి చూడాలి. ఏదైనప్పటికీ కూడా ఈ ఈ ప్రాసెస్ అంతా పూర్తయ్యేప్పటికీ దాదాపు 3 గంటల సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది Chakri.
Right, thank you Kranti.